మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
అక్టోబర్ నెలలో థియేటర్లలో విడుదల కాబోతున్న చిత్రాలపై ప్రత్యేక కథనం ఇది. దసరా, దీపావళి పండుగలు ఒకేసారి రావడంతో ఈ నెలలో పలు భారీ చిత్రాలతో పాటు చిన్న చిత్రాలు కూడా ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నాయి. కాంతార చాప్టర్ 1, ఇడ్లీ కడై వంటి చిత్రాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. మిగతా నెలలతో పోల్చుకుంటే సెప్టెంబర్ నెల తెలుగు బాక్స్ ఆఫీస్కి మంచి ఊరట కలిగించింది. ఘాటి, మదరాసి, లిటిల్ హార్ట్స్ అనే సినిమాలతో ప్రారంభమైన ఈ సెప్టెంబర్ నెల బాక్సాఫీస్కి మంచి ఆదాయాన్ని కూడా అందించింది. ఆ తర్వాత వచ్చిన మిరాయ్, తాజాగా వచ్చిన ఓజీ సినిమాలు బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ బాగానే రాబడుతున్నాయి. ఈ నెల పూర్తవడానికి 3 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. త్వరలోనే అక్టోబర్ నెల కూడా ప్రారంభం కాబోతోంది. అయితే ఈసారి దసరా, దీపావళి ఒకేసారి రాబోతున్నట్లు చాలా పెద్ద పెద్ద సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద సందడి చేయడానికి సిద్ధం అవుతున్నాయి. మరి అక్టోబర్ నెలలో విడుదల కాబోయే చిత్రాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. తమిళ్ స్టార్ ధనుష్ స్వీయ దర్శకత్వంలో వస్తున్న తాజా చిత్రం ఇడ్లీ కడై. తెలుగులో ఇడ్లీ కొట్టు అంటూ రిలీజ్ చేయబోతున్నారు. నిత్యామీనన్ హీరోయిన్గా వస్తున్న ఈ సినిమా అక్టోబర్ 1వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అక్టోబర్ 2, కాంతార చాప్టర్ 1 చిన్న సినిమాగా కన్నడ ఇండస్ట్రీలో వచ్చి సత్తా చాటిన చిత్రం కాంతార. ఇప్పుడు ఈ సినిమాకి ప్రీక్వెల్గా కాంతార చాప్టర్ 1 విడుదల కాబోతోంది. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో వస్తున్న ఈ cinema pan India wide October 2వ తేదీన విడుదల కాబోతోంది. ముఖ్యంగా ఒకే రోజు 7,000కు పైగా థియేటర్లలో విడుదల కాబోతోంది. అలాగే హైదరాబాదులో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనుండగా దీనికి ఎన్టీఆర్ ముఖ్యాతిథిగా హాజరు కాబోతున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. ఈ చిత్రంలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్నారు. 1. శశివదనే, రక్షిత్ అట్లూరి, కోమలి ప్రసాద్ జంటగా నటించిన ప్రేమకథ చిత్రం ఇది. సాయి మోహన్ ఉబ్బన దర్శకత్వం వహించారు. 2. మారియో 3. సీతా ప్రయాణం కృష్ణతో 4. ఎర్రచీర 5. కానిస్టేబుల్ 6. ట్రాన్స్ ఎరిస్ ఈ చిత్రాలన్నీ అక్టోబర్ 10వ తేదీన విడుదల కాబోతున్నాయి. మిత్రమండలి దీపావళి ధమాకా అక్టోబర్ 16 నుంచి మొదలు కాబోతోంది. పలు చిత్రాలు బాక్స్ ఆఫీస్ వద్ద సందడి చేయడానికి పయనమవుతున్నాయి. ఆ చిత్రాలలో మిత్రమండలి కూడా ఒకటి. అక్టోబర్ 16వ తేదీన రాబోతున్న ఈ చిత్రం నవ్వించడమే లక్ష్యంగా రూపొందుతోంది. ప్రియదర్శి, నిహారిక ఎన్. ఎం. రాజ్ మయూర్, ప్రసాద్ బెహరా, విష్ణు ఓయ్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. తెలుసు కదా, సిద్ధు జొన్నలగడ్డ హీరోగా, శ్రీనిధి శెట్టి, రాశిఖన్నా కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా అక్టోబర్ 17న రాబోతోంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ నిర్మిస్తోంది. ప్రేమకథా చిత్రంగా వస్తున్న ఈ సినిమాని నీరజాకోన దర్శకత్వం వహించారు. కిరణ్ అబ్బవరం కథానాయకుడుగా వస్తున్న ఈ చిత్రం జైన్స్ నాని దర్శకత్వంలో వస్తోంది. శివబొమ్మ, రాజేష్ దండ కలిసి నిర్మిస్తున్నారు.
వరుసగా వచ్చిన బాహుబలి, బాహుబలి 2 చిత్రాలతో కలిపి బాహుబలి the epic పేరుతో రాబోతోంది. మాస్ మహారాజా రవితేజ తాజాగా నటిస్తున్న తాజా చిత్రం మాస్ జాతర. శ్రీలీల హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా అక్టోబర్ 31న విడుదల కాబోతోంది. 8 ఏళ్లు పేదరికంలోనే ఉన్న ట్రోలర్స్కి గట్టి కౌంటర్. మొత్తంగా అక్టోబర్ నెల సినిమా ప్రేమికులకు పండుగ వాతావరణాన్ని తీసుకురానుంది. దసరా, దీపావళి వేడుకలతో పాటు పలు అద్భుతమైన చిత్రాలు థియేటర్లలో సందడి చేసి బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లు రాబట్టే అవకాశం ఉంది.